ఆరు గ్యారంటీల అమలుకు మంత్రివర్గ ఉపసంఘం ఏర్పాటు. చైర్మన్గా భట్టి విక్రమార్క, సభ్యులుగా శ్రీధర్బాబు, పొంగులేటి. ప్రజాపాలన దరఖాస్తులు డేటా ఎంట్రీ మొదలైందన్న మంత్రి పొంగులేటి. బీఆర్ఎస్ విమర్శలపై పొన్నం ప్రభాకర్ మండిపాటు. పారిశ్రామికాభివృద్ధిలో తోడ్పాటు అందిస్తామన్న కోకాకోలా బిల్ట్ ఫ్యాక్టరీ పునరుద్ధరణకు ముందుకు వచ్చిన ఐటీసీ, ముఖ్యమంత్రితో భేటీ. పదిహేడు ఎంపీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలు నియమించిన బీజేపీ మరోసారి మోదీని ప్రధానిగా ప్రజలు కోరుకుంటున్నారన్న కిషన్ రెడ్డి. కాళేశ్వరం బ్యాక్ వాటర్పై సమగ్ర అధ్యయనం, ముంపును అరికట్టేందుకు నీటిపారుదల శాఖ నిర్ణయం. పింఛన్లకు ఎనిమిది లక్షల కొత్త దరఖాస్తులు, అత్యధికంగా వృద్ధులు, వితంతువులు దరఖాస్తు. బోర్డు పర్యవేక్షణలో ఏపీకి సాగర్ నుండి నీటి విడుదల, కుడికాలువ గేట్లు తెరిచిన కేఆర్ఎంబీ ఇంజనీర్లు. మేడారంలో యాభై పడకల తాత్కాలిక ఆసుపత్రి, డెబ్బై రెండు వైద్య శిబిరాలు, జాతర నేపథ్యంలో ప్రభుత్వం నిర్ణయం. నుమాయిష్లో నేడు స్త్రీలకు మాత్రమే అనుమతి, లేడీస్ డేగా నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు ప్రకటన. మోడల్ స్కూల్లో ప్రవేశానికి పన్నెండు నుంచి దరఖాస్తులు, ఏప్రిల్ ఏడున ప్రవేశ పరీక్ష. ఆరు గ్యారంటీల పేరుతో మోసపూరిత ఫోన్ కాల్స్, ఓటీపీ చెప్పాలంటూ వచ్చే ఫోన్లను నమ్మవద్దన్న పోలీసులు. సొంత నిధులతో స్కిల్ డెవలప్మెంట్ కేంద్రం డెబ్బై నాలుగు ఎకరాల్లో ఏర్పాటుకు భూమి పూజ చేసిన పాలకుర్తి ఎమ్మెల్యే. నల్గొండ మున్సిపల్ చైర్మన్పై నెగ్గిన అవిశ్వాస తీర్మానం, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ వశమైన పురపాలక సంఘం. కేంద్ర సంక్షేమ పథకాల వల్ల కోట్లాది పేదల జీవితాలు మెరుగయ్యాయన్న ప్రధానమంత్రి, పేదలు, రైతులు, మహిళలు, యువత సాధికారతే లక్ష్యమని వెల్లడి. వికసిత్ భారత్ సంకల్పయాత్రలో భాగంగా లబ్ధిదారులతో మాట్లాడిన ప్రధాని, ఏపీలోని పగిడ్యాల సహకార సంఘం పనితీరుపై ప్రశంసలు. అయోధ్యలో రాముడి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవానికి ముమ్మరంగా ఏర్పాట్లు, న్యూయార్క్లోని టైమ్స్ స్క్వేర్లో ప్రత్యక్ష ప్రసారానికి ఏర్పాట్లు. యాభై ఏళ్ల తర్వాత చంద్రునిపైకి రోవర్ ప్రయోగం చేపట్టిన అమెరికా, వచ్చే నెల రెండున జాబిల్లిపై ల్యాండ్ కానున్న రోవర్. క్షిపణుల మోత కొనసాగిస్తున్న రష్యా, ఉక్రెయిన్లో నలుగురు మృతి. పారిస్ ఒలింపిక్స్కు అర్హత సాధించిన షూటర్ ఈషా సింగ్, జకర్తా ఆసియా ఛాంపియన్షిప్లో స్వర్ణం. భారత్ ఆస్ట్రేలియా మహిళా జట్ల మధ్య నేడు చివరి టీ ట్వంటీ మ్యాచ్, గెలిచిన జట్టు ఖాతాలోకే సిరీస్.